అంటే బీజేపీ బీఆర్ఎస్ మధ్య ఒక అవగాహన ఉన్నందుకే కవిత గారిని రిలీజ్ చేశారనే టాక్ నడుస్తుంది, త్వరలో మెర్జ్ కాబోతుంది అనేది.
బీఆర్ఎస్ బీజేపీ ఒకవేళ అవగాహన ఉన్నట్లయితే 5 నెలల కాలం ఎందుకు జైల్లో ఉంటుందండి? 5 నెలల కాలం ఎందుకు రావట్లేదు? నేను అడుగుతా ఉన్నాను, ఒకవేళ ఇప్పుడు ఏదైతే అవగాహన రహితంగా మాట్లాడారు కదా రేవంత్ రెడ్డి గారు,
అంటే ఎక్కడ కేసీఆర్ గారు కానీ ఎవరు కూడా కవిత గారు కానీ బీజేపీకి యాంటీగా మాట్లాడడం లేదు కదా.
ఇప్పుడు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు మొట్టకాయలు తిన్నది ఎవరు? రేవంత్ రెడ్డి గారే కదా.
అవును,
ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఇష్టానుసారం మాట్లాడితే న్యాయమూర్తి సైతం రేపు నోటీసులు కూడా ఇచ్చారు కదా, మాట్లాడమని చెప్పి ఇవ్వమని క్లారిటీ ఇవ్వమని చెప్పారు కదా.
బెయిల్ మీద అవును ఇచ్చారు. అవును,
అట్లా అవగాహన రహితంగా ఇంకా కూడా నేను ఇంతకుముందు చెప్పినట్టుగా వాళ్ళు ఇంకా అధికారంలో ఉన్నా అనుకోవట్లేరు, వాళ్ళు ఇప్పటికీ కూడా ప్రతిపక్ష పార్టీలు ఉన్నా అనుకుంటున్నారు, నేను ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతా అంటున్నారు. ఒక్క మాట అండి, telangana రాష్ట్రంలో telangana పద నిషేధించిన సమయంలో ఒక ఉద్యమాన్ని తయారు చేసి, ఒక పార్టీని ఏర్పాటు చేసి, ఎన్నోసార్లు రాజీనామాలు చేసి, ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఉద్యమాలు చేసి రాష్ట్రాన్ని సాధించినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. అయితే మొన్న ఏం మాట్లాడారు?
అవును
ఆగస్టు 15 రోజు పిల్లల ముందు ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడతారు? ఆయన చచ్చేది ఎప్పుడు, ఆయన విగ్రహం పెట్టేది ఎప్పుడు? ఇట్లాంటి మాటలు ప్రజలకు ఏ రకంగా అవుతున్నాయి, ఏ రకంగా వెళ్తాయి? అంటే ఇంత త్యాగం చేసినటువంటి వ్యక్తికి నువ్వు విలువ ఇయ్యనప్పుడు నీకెక్కడ విలువ?
అవును అవును
నిన్ను ఎందుకు మేము గౌరవించాలి? నిన్ను ముఖ్యమంత్రిగా మేము ఎందుకు గౌరవించాలి? రేవంత్ రెడ్డి గారు అని మేము ఎందుకు అనాలి అనే ప్రశ్న ఉత్పన్నం చేసింది వారే కదా, వారి మాటలు అర్థమవుతుంది కదా.
అవును.
కాబట్టి ఇట్లాంటి ఇప్పటికైనా సరే మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీరు కొంచెం సభ్యత్వం మాట్లాడండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అది దానికి పదవికి విలువ పోతుంది. దయచేసి వారికి ఒక విన్నవించేది ఏంటంటే, మీరు మాట్లాడేటప్పుడు, ఉద్యమ నాయకులు మాట్లాడేటప్పుడు, ప్రతిపక్ష నేత మీద మాట్లాడేటప్పుడు, లేకపోతే ఇంకెవరి మీద మాట్లాడేటప్పుడు దయచేసి ఆ హుందాతనం పాటించాలని కోరుతా ఉన్నాం మీ ద్వారా.
ఇప్పుడు త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో మీ పార్టీ బలం పుంజుకున్నట్టు అనిపిస్తుందా?
100% బలం పుంజుకుంది. గ్రామాల్లో పూర్తి స్థాయిలో మాకు మెజారిటీ సీట్లు వస్తాయి. ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం టోటల్ చూసినా కూడా స్థానిక సంస్థలో మెజారిటీ సీట్లు బీఆర్ఎస్కే వస్తాయి. ఇంకొక విషయం, గతంలో ఏమని అన్నారు, స్థానిక సంస్థల ఎలక్షన్స్ కానివ్వండి, లేకపోతే బీసీ డిక్లరేషన్ చెప్పి కామారెడ్డిలో ఒక డిక్లరేషన్ చేశారు 42% అని.
కామారెడ్డి డిక్లరేషన్ 42%.
ఎందుకు ఆ రకంగా అడుగులు పడట్లేదు మరి ఈ రోజు వరకు కూడా? ఎందుకు వాటి మీద సమీక్షలు చేయట్లేరు? ఎందుకు మంత్రిత్వ శాఖ మీద ఎందుకు పని చేయట్లేరు? ఎంబీసీకి మంత్రిత్వ శాఖ మీద ఎందుకు మాట్లాడలేకపోతా ఉన్నారు? ఈ రోజు వరకు కూడా పార్లమెంట్లో మన చట్టసభలో రిజర్వేషన్ లేకపోతే ఈ ముఖ్యమంత్రి గారు ఎందుకు రెస్పాండ్ కావట్లేదు? గత ముఖ్యమంత్రి శాసనసభలో బిల్ పాస్ చేసి పంపించారు కదా, మెజార్టీ చేసి పంపించారు కదా, మరి ఈ ముఖ్యమంత్రి గారు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు?
అవును.
అఖిల పక్షాన్ని ఎందుకు తీసుకుపోలేకపోతా ఉన్నారు? వీరికి బీసీల మీద చిత్తశుద్ధి లేదు.
ఓకే.
కేవలం ఆనాడు రాజకీయం కోసం, ఓట్ల కోసం, సీట్ల కోసం 42% అని చెప్పి బీసీలను మోసం చేసిన వ్యక్తి ఈ రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికైనా నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, ఇప్పటికైనా నేను మీకు సవాల్ విసురుతా ఉన్నాను. బీసీ డిక్లరేషన్ చేసి మీరు ఎలక్షన్లు పోయే దమ్ముందా లేదా సూటిగా చెప్పమని నేను ముఖ్యమంత్రి గారు కానివ్వండి, సంబంధిత శాఖ మంత్రి వాళ్ళు కానివ్వండి, నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
కామారెడ్డి డిక్లరేషన్
ఈరోజు
మీకు అనుమానం ఎందుకు వచ్చింది 42% ఇంప్లిమెంట్ చేయకపోవచ్చు అని?
వారి యొక్క ఆలోచన విధానమే కదా బ్రో.
అవును.
మీ నమ్మేది ఏంటండి? సీఎంఓ నుంచి వచ్చిన లీక్లు అనుకోండి, సీఎంఓ నుంచి డైరెక్ట్ వచ్చిన అనుకోండి, మీడియా ద్వారా వచ్చిన అవేగా మనం నమ్మేది.
అవును. అవును.
ఇప్పుడు మీడియా ద్వారా ఏం చెప్తా ఉన్నారు? వచ్చిన ఎలక్షన్స్ అక్టోబర్లో లేదా నవంబర్లో ఎలక్షన్ జరుగుతూ ఉన్నారు. మరి ఈ రోజు వరకు కూడా బీసీ డిక్లరేషన్ మీద స్పందించకుండా ఎలక్షన్కి ఏ రకంగా పోతారు?
ఓకే.
మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, బీసీ సంఘం నాయకులుగా, ఒక బీసీ నాయకునిగా, ఒక ఎంబీసీ రాష్ట్ర అధ్యక్షుడు నా డిమాండ్ ఏంటంటే, ఒకవేళ మీరు బీసీ డిక్లరేషన్ కనుక డిసైడ్ చేయకుండా పోతే ప్రజల్లో ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారు, బీసీలంతా ఏకమవుతారు. మీ యొక్క మోసపూరిత చర్యకు మీ పార్టీ నాయకత్వాన్ని కానీ మీరు బలపరిచిన ఏ వ్యక్తికైనా సరే ఆపోజిషన్గా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. అన్ని సంఘాలు ఏకతాటిపైకి వస్తే ఒక జేఏసీగా ఏర్పడతాయి, గ్రామ గ్రామాన తిరుగుతాయి. మీరు అనుకుంటున్నారేమో మా పార్టీ బలమైనది, మా నాయకత్వం బలమైనది, అంతకంటే ఎక్కువ బలమైన నాయకత్వం బీసీలో ఉంది. బీసీలో కనుక ఒక కదలిక ఏర్పడితే ప్రభుత్వాలు ఎవ్వరూ పనికిరావు. దయచేసి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు ఇచ్చిన హామీనే మీరు నిలబెట్టుకోండి, మా కొత్త డిమాండ్ ఏం లేదు.
అవును.
మీరు ఏదైతే హామీ ఇచ్చి మా బీసీల ఓట్లు మీరు వేపించుకున్నారో వాళ్ళకి న్యాయం చేయండి, ఆ మాట మీద నిలబడండి, మీరు ఇచ్చిన డిక్లరేషన్ ప్రకారం ముందు రండి. డెఫినెట్గా మిమ్మల్ని ఏ రకంగా చూడాలి, ఏ రకంగా చేయాలనేది బీసీ అంతా నిర్ణయిస్తారు.
ఇప్పుడు ఎన్నికలు అనగానే బీసీలని తమ ఖాతాలో వేసుకోవడానికి అన్ని రాజకీయ పార్టీలు ప్రయత్నిస్తాయి. ఇంతకు ఈ బీసీలు ఏ పార్టీ వైపు ఉన్నారు? ఏ పార్టీలో వాళ్ళకి సామాజిక న్యాయం జరుగుతుంది? మీ సామాజిక వర్గానికి ఎన్ని సీట్లు వచ్చాయి జనరల్గా గతంలో?
ఇప్పుడు
అంటే మీ పార్టీలో కానీ ఈ పార్టీలో కానీ మీరు ఎలా చూస్తారు?
బీసీల్లో ఎక్కువ మంది గెలిచిందంటే టీఆర్ఎస్ పార్టీలో గెలిచారండి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత, లేదంటే అంతకుముందు టీఆర్ఎస్ పార్టీ ఏర్పడిన తర్వాత ఎక్కువ మంది గెలిచారు అంటే అది బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. కానీ ఎక్కువ సీట్లు ఇవ్వడం కాదు, ఎక్కువ సీట్లు ఇచ్చి మోసం చేసి పక్కన పెట్టేయడం కాదు, ఎక్కువ సీట్లు గెలిపించుకునే సీట్లు ఇవ్వాలి.
అవును, గెలిపించుకోవడం.
ఆ రకంగా బీఆర్ఎస్ పార్టీ అడుగులు వేసింది. ఎక్కువ సీట్లు 2014 ఎలక్షన్లు కానివ్వండి, 2019 ఎలక్షన్లు కానివ్వండి, ఇప్పుడు కూడా కానివ్వండి, బీఆర్ఎస్ నుంచి ఎక్కువ గెలిచింది బీసీలు గెలిచారు.
ఓకే.
మిగతా దాంట్లో బీసీలు లెక్క చెప్పండి, ఉన్నటువంటి పర్సంటేజ్ ఎంత, మీ దాంట్లో గెలిచిన సీట్లు ఎంత, మీరు ఇచ్చిన సీట్లు ఎంత, ఆ ప్రకారంగా లేదే.
అవును.
ఉన్నటువంటి పరిస్థితిలో దాదాపు ఒక 60-65% ఓసీలే ఉన్నారు కదా కాంగ్రెస్ పార్టీ మన గెలిచిన దాంట్లో, అంతకుముందు గెలిచిన దాంట్లో. మరి గెలిచే సీట్లు బీసీలకు ఎందుకు ఇవ్వట్లేరు? ఎందుకు ఈ ఇష్టం వచ్చిన సీట్లు ఇచ్చి, ఓడిపోయే సీట్లు ఇచ్చి, లాబింగ్లు చేసి రాజకీయాలు చేసి వాళ్ళు ఎందుకు ఓడగొడతా ఉన్నారు? ఒక దళిత ఎమ్మెల్యేకు, వేముల వీరేశం గారు నకిరేకల్ ఎమ్మెల్యేకు కనీసం ఎంట్రీ లేదు వాళ్ళకు.
అవును. అవును.
మరి ఆ రకంగా అవమానపరిచేటువంటి పార్టీలో ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసి నడిచింది, లేదా నాయకత్వం ఏం చేసింది చెప్పి అనుకునేవారు. కానీ ఇప్పుడు సోషల్ మీడియా పరంగా కానివ్వండి, మీడియా పరంగా కానివ్వండి, చాలా ఫాస్ట్ ఉన్నటువంటి ఈ సమయంలో ఏం చేసినా ఖచ్చితంగా బహిరంగంగా ప్రశ్నిస్తారు, బహిరంగంగా అడ్డుకుంటారు. కుల అసమానతలు కానివ్వండి, ప్రాంత అసమానతలు కానివ్వండి, లేకపోతే ఆర్థిక అసమానతలు చూపించే మాత్రం ఖచ్చితంగా కాలు రాస్తారు.
అంటే మనం చూసాం, మోదీ గారు ప్రధానమంత్రి హోదాలో ఎన్నికల ప్రచారంలో వచ్చినప్పుడు మేము మా పార్టీని గెలిపించండి, మేము బీసీకి సీఎం చేస్తామని. అంటే బీసీకి సపోర్ట్గా బీజేపీ ఉంది. అంటే రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, జిహెచ్ఎంసీ గ్రేటర్ ఎన్నికల్లో కానీ పార్టీ బలపడాలి అంటే బీజేపీతో ఒక రాజకీయాల్లో భాగంగా రాజకీయం చేస్తే తప్పేముంది?
ఒక మాట మాట్లాడేటప్పుడు ఫజల్ గారు గొంతు నుంచి కాదు మనసు నుంచి రావాలి.
నేను ఎందుకు ఆ మాట చెప్తా ఉన్నానంటే, బీసీల గురించి మాట్లాడేటువంటి వ్యక్తులు ఎన్ని సీట్లు గెలుస్తామని ముఖ్యమంత్రి అయిదామని అనుకున్నాయి. కనీసం వాళ్ళకన్నా నమ్మకం ఉందా? కనీసం మేము పోటీ ఇస్తాను నమ్మకం ఉందా బీజేపీ పార్టీకి? గతంలో ఆర్ కృష్ణయ్య గారిని టీడీపీ పార్టీ బీసీ ముఖ్యమంత్రి అభ్యర్థిగా పెట్టింది. ఆ రోజు అది మోసం చేసింది కదా.
అవును.
అంటే ఎలాగో మీకు కాము కాబట్టి బీసీలో ఒక డైవర్స్ని తీసుకురావాలి, బీసీలో ఒక అడ్డంగా గీసి కొంత ఓట్ బ్యాంకును చీల్చాలి అని ఒక కుట్ర కోణంలో ఆనాడు టీడీపీ అదే రకంగా చేసింది, ఈనాడు బీజేపీ అదే రకంగా చేసింది.
ఓకే. విభజించి చీల్చాలి.
మరి ఎందుకు నీకున్నటువంటి సమయంలో బీసీని ఎవరు ప్రెసిడెంట్గా ఉన్నటువంటి బీసీ బండి సంజయ్ గాంధీ చేసి కిషన్ రెడ్డి గారికి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? మరి కిషన్ రెడ్డి గారిని పక్కన పెట్టి కేంద్ర మంత్రి డైరెక్ట్గా క్యాబినెటే మరి బండి సంజయ్ గారికి ఇవ్వచ్చు కదా. బీసీలకు రావాల్సిన అవకాశాలు ఎందుకు పక్కన పెడతా ఉన్నారు మీరు? ఇవన్నీ పక్కన పెట్టి నేను గెలిస్తే ముఖ్యమంత్రి ఇస్తా, ఇవన్నీ రాజకీయాల్లో కుట్రలే, రాజకీయ కుట్రలు, రాజకీయ మాటలు గారెలే.
మాటల గారడి.
నేను ఇంతకుముందు చెప్పాను మీకు, ఎన్ని గెలిచే సీట్లు బీసీలకు ఇస్తా ఉన్నారన్నది ముఖ్యము, ఎన్ని సీట్లు ఇస్తామన్నది ముఖ్యం కాదు, ఎన్ని బీఫామ్లు ఇస్తామన్నది ముఖ్యం కాదు, ఎంతమంది నేను నా పార్టీ తరఫున అసెంబ్లీలో కూర్చోబెడుతున్నా, ఎంతమందిని పార్లమెంట్లో నా పార్టీ తరఫున కూర్చోబెడుతున్నా. నిజంగా మీకు బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే ఈ 14, 12, 11 సంవత్సరాల కాలంలో మోదీ గారు వచ్చిన తర్వాత ఎందుకు బీసీ మంత్రిత్వ శాఖ ఎందుకు ఏర్పాటు చేయలేదు?
అవును.
ఎందుకు బీసీ మీద కులగణన ఎందుకు చేయట్లేకపోతా ఉన్నారు? మీ చిత్తశుద్ధి కేవలం మాటల వరకే ఉన్నాయి కదా, రాష్ట్రం వరకే ఉన్నాయి కదా. ఈ రాష్ట్రం దాటి ఢిల్లీ దాకా ఎందుకు ఆ రకంగా మాట్లాడలేరు? పార్లమెంట్లో ఎందుకు ఆ మాట మాట్లాడలేరు? కనీసం ప్రతి కుక్కకు, నక్కకు, పిట్టలకు, వాట్లకు అన్నిటికీ లెక్కలు ఉంటాయండి.
అవును.
బీసీలో ఏ పాపం చేశాం? బీసీలకు ఎందుకు కులగణన చేయరు?
రాహుల్ గాంధీ అదే డిమాండ్ చేస్తున్నారు కదా.
ఎస్, రాహుల్ గాంధీ డిమాండ్ గురించి చెప్తా ఇప్పుడు. రాహుల్ గాంధీ ఏ రకంగా డిమాండ్ చేస్తారంటే, రాహుల్ గాంధీ డిమాండ్ రాహుల్ గాంధీ గారు ఉంటే, రేవంత్ రెడ్డి గారి డిమాండ్ రేవంత్ రెడ్డి గారు ఉంటే. ఎగ్జాంపుల్ చెప్తా. రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో ఏం మాట్లాడతారు? ఎప్పుడైతే పార్టీ ఫిరాయింపు చేసి వాళ్ళ మెడలో వేరే కండువా పడ్డదో ఇమ్మీడియట్గా సస్పెన్షన్ గురి కావాల్సిందే, ఆనాడే ఆ సభ్యత్వం పోవాల్సిందే అని వారు ధర్నాలు చేస్తారు, రాస్తారోకాలు చేస్తారు.
ఓకే.
అక్కడ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తా ఉన్నారు? రోజుకొకరు ఎమ్మెల్యేల దగ్గర గతంలో రోజుకొక ఎమ్మెల్యే కండువా కప్పారు. మరి వారు లేదు అంటే మా నాయక
అది మీ కేసీఆర్ దగ్గర నేర్చుకున్నదే కదా, గతంలో మీరు అదే చేశారు కదా, కాంగ్రెస్ పార్టీని మొత్తం తుడిచేశారు, ఎమ్మెల్సీలందరినీ మీ డిపాజిట్ చేసుకున్నారు మీ ఖాతాలో.
నేనేమంటున్నా ప్రజలు గారు, నేనేమంటా ఉన్నాను, కేసీఆర్ గారు చేసినట్లయితే నీకు మార్పు ఏముంది? ఒకవేళ మేము పొరపాట్లు చేసినాం అనుకుందాము, పొరపాట్లు చేసినట్లయితే నువ్వు చేసిన డిమాండ్ ఏంది, నీ నాయకత్వం డిమాండ్ ఏంది?
అందుకే పక్కన పెట్టేశారు. అవును.
ఈ రోజు నీ నాయకత్వం, నీ హైకమాండ్ ఏం డిమాండ్ చేస్తా ఉంది? చట్టం తీసుకురమ్మని చెప్తా ఉంది.
అవును.
ఆనాడు మేము అదే అన్నాం, చట్టం తీసుకురమ్మని. కానీ మేము కేంద్రంలో అధికారం లేం కదా, కనీసం కేంద్రంలో ప్రతిపక్ష పాత్ర కూడా లేదుగా మాకు, మేము చేయలేం కదా.
అవును.
పరి మీ దగ్గర ఉంది కాబట్టి మీరు చట్టం తీసుకురండి, చట్టం తీసుకురాకపోతే చట్టం తీసుకొచ్చేంత వరకు పోరాటాలు చేయండి, చట్టం తీసేంత వరకు నిరాహార దీక్షలు చేయండి.
ఓకే.
ఆ రకంగా చేయలేదు, పైగా డిమాండ్ చేశారు. ఆ డిమాండ్ రేవంత్ రెడ్డి గారు తుంగల్లోకి మా ఎమ్మెల్యేలను వారు తీసుకుంటా ఉన్నారు. పైగా ఎంత సిగ్గు చేటంటే మా దగ్గర తీసుకొచ్చినటువంటి ఎమ్మెల్యేలని ఒక ఎంపీగా వాళ్ళ యొక్క బీఫామ్ ఇచ్చి కంటెస్ట్ చేపిస్తారు, కానీ వారి సభ్యత్వం మాత్రం రద్దు కాదు.
ఓకే.
ఇంతకంటే ఘోరం ఇంకేం కావాలి చెప్పండి?
సో దాని మీద కూడా డెఫినెట్గా మీరు ఎవరైతే వెళ్ళిర్రో వాళ్ళందరి సభ్యత్వాలు పోతాయి. మళ్ళీ రాబోయే రోజులు ఎలక్షన్లు వస్తాయి, ప్రజలు వాళ్ళకి బుద్ధి చెప్తారు.
ఓకే.
కనీసం ఇకనైనా మార్పు రావాలని కోరుకుంటా ఉన్నాం. పార్లమెంట్ సాక్షిగా ఒకవేళ మీరు అనుకున్నట్టు ఏదైనా బిల్లు అనుకుంటున్నారో ఆ బిల్ రావాలని మేము కూడా కోరుకుంటా ఉన్నాం.
ఓకే.
ఎప్పుడైతే పార్టీ ఫిరాయింపులు చేసిర్రో అది మేము అధికారంలోకి వచ్చినా సరే, మీరు అధికారంలోకి వచ్చినా చేసిన రోజే పోయే విధంగా చట్టాలు తీసుకురండి.
అవును.
అప్పుడు ఎవరైనా దాని చట్టానికి అతీతలే కదా.
అవును.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.